Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఒక వ్యక్తి తప్పిపోయాడు, అదృశ్యమైపోయాడు. ఆ వ్యక్తి భార్య పోలీస్ స్టేషన్కి వెళ్ళి మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చింది. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేశారు. రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోయాయి. కానీ ఆ వ్యక్తి జాడ మాత్రం పోలీసులు కనుక్కోలేకపోయారు. చివరికి పోలీసులు చేతులెత్తేసి క్లోజింగ్ రిపోర్ట్ కూడా ఇచ్చేశారు. కేసు క్లోజ్ అయిపోయింది. నాలుగు సంవత్సరాల తర్వాత పోలీసులు మళ్ళీ కేసును రీఓపెన్ చేశారు, ఇన్వెస్టిగేషన్ చేశారు. అప్పుడు బయటపడింది ఒక భయంకరమైన రహస్యం, ఒక భయానక హత్య. ఈ నిజమైన సంఘటన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని గాజియాబాద్ జిల్లాలోని నందిగ్రామ్ విలేజ్లో జరిగింది. నందిగ్రామ్ విలేజ్లో చంద్రవీర్ సింగ్ తన భార్యతో ఉండేవాడు. చంద్రవీర్ సింగ్కి గ్రామంలో ఎన్నో పొలాలున్నాయి. ఒక విధంగా మోతుబరి రైతు. చంద్రవీర్ భార్య అనారోగ్యంతో బాధపడుతూ ఉండేది. ఒకరోజు అనారోగ్యంతోనే చనిపోయింది. అప్పటికి చంద్రవీర్ వయస్సు నలభై మూడు సంవత్సరాలు. పెద్దగా వయస్సు ఏమీ అయిపోలేదు. దాంతో కుటుంబ సభ్యులు, గ్రామస్తులు మళ్ళీ పెళ్లి చేసుకొని సలహా ఇచ్చారు. ఒక సంబంధం కూడా వచ్చింది. పేరు సవిత. సవితకి ఆల్రెడీ పెళ్ళైంది. భర్తతో విడాకులు తీసుకున్నది. పన్నెండు సంవత్సరాల కూతురుంది. చంద్రవీర్కి ఈ సంబంధం నచ్చింది, సవిత నచ్చింది. దాంతో వీళ్ళిద్దరి పెళ్లి రెండు వేల పదిహేనవ సంవత్సరంలో జరిగింది. సవిత పెద్ద కూతురుని తన కూతురులాగానే చూసుకునేవాడు. రెండు వేల పదహారవ సంవత్సరంలో చంద్రవీర్కి సవితకి ఒక మగపిల్లాడు పుట్టాడు. ఇద్దరూ సంతోషించారు. వీళ్ల సంసారం హ్యాపీగా సాఫీగా సాగిపోతూ ఉండేది. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం వచ్చింది. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు. ఆ రోజు సవిత కంగారుగా హడావిడిగా పోలీస్ స్టేషన్కి పరిగెత్తుకు వెళ్ళి తన భర్త నిన్ననంగా ఇంటి నుంచి బయటికి వెళ్ళాడు, ఇప్పటి వరకు తిరిగి రాలేదు. నేను నాకు తెలిసిన వాళ్ళందరి దగ్గర వాకప్ చేశాను, కానీ ఎవ్వరూ కూడా తమకు తెలియదని చెప్పడంతో నేను పోలీస్ స్టేషన్కి వచ్చి మిస్సింగ్ కంప్లైంట్ ఇస్తున్నానని చెప్పడంతో పోలీసులు మిస్సింగ్ కంప్లైంట్ నమోదు చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. సరే, చంద్రవీర్ వయస్సు అప్పటికి నలభై ఆరు సంవత్సరాలు వచ్చాయి. సవిత వయస్సు ముప్పై సంవత్సరాలు. తనకంటే వయసులో పదిహేను సంవత్సర పదహారు సంవత్సరాలు ఎక్కువైనప్పటికీ పెళ్లి చేసుకున్నది. చిన్నపిల్లాడు కాదు, ఎక్కడికైనా వెళ్ళుంటాడు, తిరిగి వచ్చేస్తాడేమని పోలీసులు రెండు మూడు రోజులు వెయిట్ చేశారు. కానీ చంద్రవీర్ సింగ్ తిరిగి రాలేదు. దాంతో పోలీసులు చుట్టుపక్కల గ్రామాల్లో ఇరుగు పొరుగు వారిని అందరినీ విచారించారు. కానీ ఎవ్వరు కూడా తమకేమీ తెలియదని చెప్పారు. అప్పుడు సవితని మీకెవరైనా శత్రువులు ఉన్నారా అని అడిగితే సవిత తన మరిది మీద అనుమానం వ్యక్తం చేసింది. అంటే చంద్రవీర్ తమ్ముడు. చంద్రవీర్ తమ్ముడికి తన అన్నతో కొన్ని విభేదాలు ఉన్నాయి, అందుకే తన మరిదే తన భర్తని కిడ్నాప్ చేసుంటాడని అనుమానం వ్యక్తం చేసింది. దాంతో పోలీసులు చంద్రవీర్ తమ్ముడిని పోలీస్ స్టేషన్కి పిలిపించి విచారించారు.
ఆ తమ్ముడు తనకేమీ తెలియదని చెప్పాడు. పైగా తన వదిన మీదే ఆరోపణ చేశాడు. తన వదినకి పక్కింటి వాడి పక్కింటి అరుణ్తో సంబంధం ఉందని ఆరోపణ చేశాడు. పోలీసులు ఆశ్చర్యపోయాడు. ఈ విషయం తెలుసుకున్న సవిత తన మరిది కావాలనే తన మీద అభాండాలు వేస్తున్నాడు, తప్పించుకోవడం కోసమని చెప్పింది. పోలీసులు సరే అని పక్కింటి అరుణ్ని కూడా విచారించారు. అరుణ్ నాకేమీ తెలియదు, సవిత నాకు వదిన లాంటిది అని చెప్పాడు. పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు. మరి ఏం చేయాలి? సరే, చంద్రవీర్ని ఎవరైనా కిడ్నాప్ చేస్తుంటారంటే అటువంటి ఫోన్లు ఏమీ రాలేదు. శత్రువులు ఎవరన్నా ఉన్నారు అంటే గ్రామంలో చంద్రవీర్కి శత్రువులు ఎవ్వరూ లేరు. ఒకవేళ ఉంటే చంద్రవీర్ ఏమైనా హత్యకు గురాడా, లేకపోతే చంద్రవీర్ ఏమైనా అఘాయిత్యం చేసుకున్నాడా అన్న కోణంలో కూడా పోలీసులు విచారించారు. చుట్టుపక్కల బావుల్లో, నదుల్లో, చెరువుల్లో అన్నిట్లో గాలించారు. కనీసం హత్యకు గురైతే డెడ్ బాడీ కూడా దొరకలేదు. పోలీసులు చంద్రవీర్ ఫోటోని పత్రికల్లో, టీవీల్లో ప్రచురించి ఎవరికైనా ఆచూకీ దొరికితే తమకు తెలియజేయమని కోరారు. రోజులు గడిచిపోతున్నాయి, నెలలు గడిచిపోతున్నాయి, కానీ చంద్రవీర్ ఆచూకీ మాత్రం దొరకటం లేదు. సవిత అప్పుడప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చి ఏడ్చుకుంటూ తన భర్త ఆచూకీ ఏమైనా తెలిసిందా అని వాకప్ చేస్తూ ఉండేది. పోలీసులు ఇంకా తమ దగ్గర ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదని చెప్తూ ఉండేవారు. అలా నెలలు గడిచిపోయాయి, సంవత్సరాలు గడిచిపోయాయి. రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం వచ్చేసింది. అంటే చంద్రవీర్ కనబడకుండా పోయి దాదాపు మూడు సంవత్సరాలు అయిపోయింది. ఇక పోలీసులు లాభం లేదు అని చేతులెత్తేసి క్లోజర్ రిపోర్ట్ కూడా సబ్మిట్ చేశారు. కేస్ క్లోజ్ అయిపోయింది. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం గాజియాబాద్కి కొత్త పోలీస్ అధికారి వచ్చాడు. పాత కేసులన్నీ తిరగదోడాడు. ఏవైతే అన్సాల్వ్డ్గా ఉన్నాయో ఆ కేసులన్నింటినీ మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేసే పని మొదలుపెట్టాడు. అలా మొదలు పెడుతున్నప్పుడు చంద్రవీర్ సింగ్ మిస్సింగ్ కేసు కూడా కనబడింది. చంద్రవీర్ రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో తప్పిపోయాడు, కనబడకుండా పోయాడు. నాలుగు సంవత్సరాలు గడిచిపోయాయి, ఇంతవరకు అతని ఆచూకీ తెలియలేదా అని ఆ కేసుని ఇన్స్పెక్టర్ అబ్దుల్ రెహమాన్ సిద్దికీకి అప్పగించాడు. అబ్దుల్ రెహమాన్కి మిస్సింగ్ కేసుల్ని, కిడ్నాప్ కేసుల్ని సాల్వ్ చేయడంలో చాలా పెద్ద పేరుంది. అబ్దుల్ రెహమాన్ కేసుని టేకప్ చేశాడు. ఆ ఫైలు, రికార్డు మొత్తం అంతా పరిశీలించాడు. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో చంద్రవీర్ తప్పిపోయాడు, కనబడకుండా పోయాడు. భార్య మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చింది. భార్య తన మరిది మీద అనుమానం వ్యక్తం చేసింది. మరిదేమో తన వదినికి పక్కింటి అరుణ్తో సంబంధం ఉందని చెప్పాడు. అదంతా రికార్డ్స్లో, ఫైల్స్లో ఉంది. అలాగే గ్రామంలోని ఇద్దరు ముగ్గురు కూడా సవితకి పక్కింటి అరుణ్తో సంబంధం ఉందంటగా అనుమానాలు వ్యక్తం చేశారు. అంటే అటు తిరిగి ఇటు తిరిగి వేళ్లన్నీ పక్కింటి అరుణ్ మీదే చూపిస్తున్నాయి. దాంతో ఇన్స్పెక్టర్ ఆ గ్రామానికి వెళ్ళాడు. ఇరుగు పొరుగు వారిని అందరినీ విచారించాడు. కానీ ఎటువంటి క్లూ కూడా లభించలేదు. ఇప్పుడు ఏం చేయాలి? అప్పుడే ఇన్స్పెక్టర్కి సవిత తన మొదటి భర్త వల్ల ఉన్న కూతురు, ఆ కూతురు వయసు ఇప్పుడు పదహారు సంవత్సరాలు. ఈ కూతుర్ని పట్టుకుంటే కూతురికి ఏమైనా నిజం తెలిసి ఉండొచ్చు అనే ఐడియా వచ్చింది. దాంతో ఒకరోజు ఆ అమ్మాయి కాలేజీకి వెళ్తుంటే మార్గ మధ్యలో ఆపి అమ్మా, నేను పోలీస్ డిపార్ట్మెంట్కి చెందినవాడిని, మీ సవితి తండ్రి నీ స్టెప్ ఫాదర్ నాలుగు సంవత్సరాలైంది కనబడకుండా పోయాడు, నీకేమైనా నిజం తెలిస్తే చెప్పు అని అడిగేసరికి ఆ పిల్ల, ఆ అమ్మాయి కంగారు పడిపోతూ నాకేమీ తెలియదని అక్కడి నుంచి వడివడిగా నడుచుకుంటూ కాలేజీకి వెళ్ళిపోయింది. ఆ పిల్ల, ఆ అమ్మాయి కంగారు పడుతుందంటే ఏదో నిజం తెలిసే ఉంటుంది, దాచుతుంది, మరి ఎందుకు చెప్పట్లేదు అని ఇన్స్పెక్టర్ పట్టు వదలకుండా మరుసటి రోజు కూడా ఆ అమ్మాయిని కలిసి, చూడమ్మా, నేను పోలీసునని నువ్వేమీ భయపడద్దు, నీకు ఎటువంటి భయం లేదు, ఒకవేళ నీకు నిజం తెలిస్తే చెప్పు, ఎందుకంటే నీ తండ్రి కాకపోయినా నీ సవితి తండ్రి, నువ్వు చట్టానికి సహకరించు, నీకు ఏమీ కాదు అని లాలనగా బుజ్జగించి అడిగాడు. కానీ ఆ అమ్మాయి కంగారు పడుతూ తనకేమీ తెలియదని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇన్స్పెక్టర్కి ఎక్కడో బలంగా ఆ అమ్మాయికి నిజం తెలుసు కానీ చెప్పట్లేదు. ఇప్పుడు ఎలా? వీళ్ళన్నీ అరుణ్ వైపు చూపిస్తున్నాయి కానీ పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు. ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకరోజు ఒక యువకుడు ఇన్స్పెక్టర్ని కలిసి సవితకి పక్కింటి అరుణ్కి ఇద్దరి మధ్య సంబంధం ఉంది అని ఒక క్లూ ఇచ్చాడు. దాంతో ఇన్స్పెక్టర్ తన అనుమానం బలపడింది. దాంతో ఇన్స్పెక్టర్ పక్కింటి అరుణ్ణి, సవితని ఇద్దరిని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. ఇద్దరిని విచారించారు. కానీ ఇద్దరు కూడా తమకేమీ తెలియదని మొదట్లో బుకాయించారు. కానీ ఇన్స్పెక్టర్ తన దగ్గర ఉన్న సాక్ష్యాలు, క్లూ ఇవన్నీ బయట పెట్టేసరికి వాళ్ళిద్దరూ చేసేదేమీ లేక, వేరే దారి లేక నాలుగు సంవత్సరాల క్రితం జరిగిన ఒక దారుణమైన నిజాన్ని బయట పెట్టారు. అదేంటంటే రెండు వేల పదిహేను సంవత్సరంలో సవితకి చంద్రవీర్కి పెళ్ళైంది. రెండు వేల పదహారు సంవత్సరంలో వీళ్ళకి ఒక కొడుకు పుట్టాడు. సవితకి ఆల్రెడీ మొదటి భర్త ద్వారా ఒక కూతురుంది. వీళ్ళ సంసారం హ్యాపీగా సాగిపోతూ ఉండేది రెండు వేల పదిహేడవ సంవత్సరం వరకు. రెండు వేల పదిహేడవ సంవత్సరం నుంచే అసలు కథ, సమస్య మొదలైంది. చంద్రవీర్ ఇంటి పక్కనే అరుణ్ ఉండేవాడు. అరుణ్ అవివాహితుడు, పెళ్లి కాలేదు. ఒక విధంగా ఒక రకంగా చంద్రవీర్కి తమ్ముడు వరుస అవుతాడు. అంటే అరుణ్ సవితకి మరిదవుతాడు, సవిత వదినవుతుంది. దాంతో అరుణ్ సవితతో అప్పుడప్పుడు పరాచకాలు ఆడుతూ ఉండేవాడు, జోక్స్ వేస్తూ ఉండేవాడు. ఆ జోక్స్ సరదాలు కాస్త సీరియస్గా మారాయి. ఇద్దరి మధ్య వివాహేతర సంబంధం ఏర్పడింది. చంద్రవీర్ ఇంట్లో లేనప్పుడల్లా అరుణ్ సవిత ఇంటికి వెళ్ళేవాడు, సవితతో సంబంధం పెట్టుకునేవాడు. ఒకరోజు చంద్రవీర్ రెడ్ హ్యాండెడ్గా వీళ్ళిద్దరినీ పట్టుకున్నాడు. తన భార్య అరుణ్ కౌగిలిలో నలిగిపోతూ ఉండడం చూసి కోపం పట్టలేక తన భార్య సవితని తీవ్రంగా మందలించాడు, హెచ్చరించాడు. మళ్ళీ ఇంకొకసారి ఇటువంటి పనులు చేయొద్దని అన్నాడు. అయినా సరే సవిత తన తీరు మార్చుకోలేదు. అరుణ్తో తన సంబంధాన్ని కొనసాగిస్తూనే ఉండేది. చంద్రవీర్ రెండు మూడు సార్లు తన భార్యని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు. చంద్రవీర్కి అప్పుడప్పుడు తాగే అలవాటు ఉండేది. తాగి ఇంటికొచ్చేవాడు. తన భార్య ఎంత చెప్పినా వినకపోవడంతో భార్యని తిట్టేవాడు, కొట్టేవాడు. దాంతో సవిత అరుణ్ ఇద్దరూ ప్లాన్ వేసుకున్నారు. సవిత అరుణ్ని విడిచి ఉండలేకపోయింది. కానీ భర్త అడ్డుగా ఉన్నాడు. దాంతో అరుణ్ సవిత ఇద్దరూ ప్లాన్ వేసుకున్నారు చంద్రవీర్ని లేపేయాలని. కానీ ఎప్పుడు? సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు దానికి ముహూర్తంగా పెట్టుకున్నారు. ఆ రోజు చంద్రవీర్ బాగా తాగొచ్చి ఇంటికొచ్చి తన బెడ్రూమ్లో పడుకున్నాడు. సవిత కావాలనే ఇంటి వెనకాల తలుపు తెరిచించింది. అర్ధరాత్రి అయింది. అరుణ్ తన ఇంటి నుంచి గోడ దూకి సవిత ఇంట్లోకి ప్రవేశించాడు. నెమ్మదిగా డాబాపైకి చేరుకొని వెనక ఉన్న మెట్ల ద్వారా ఇంట్లోకి ప్రవేశించాడు. ఇక్కడ తాగిన మైకంలో చంద్రవీర్ అదమర్చి మంచం మీద నిద్రపోతున్నాడు. అరుణ్ ఆల్రెడీ ఒక నాటు తుపాకీ కొనుక్కొని రెడీగా పెట్టుకున్నాడు. చంద్రవీర్ దగ్గరకు వచ్చాడు. పాయింట్ బ్లాంక్ రేంజ్లో చంద్రవీర్ తలలోకి నాటు తుపాకీతో కాల్చాడు. ఆ ఒక్క బుల్లెట్తోనే చంద్రవీర్ ప్రాణాలు వదిలేశాడు. రక్తం తల నుంచి కారుతోంది. అప్పుడు సవిత ఒక ప్లాస్టిక్ బకెట్ని తల కింద మంచం కింద పెట్టింది. చంద్రవీర్ తల నుంచి బొట్లు బొట్లుగా రక్తం బకెట్లోకి కారుతుంది. అలా గంటసేపు రక్తం కారింది. ఆ తర్వాత ఇద్దరూ బయటకు వచ్చి చూశారు. ఎవరైనా ఉన్నారా, లేకపోతే తుపాకీ శబ్దం ఎవరైనా విన్నారా అని బయటకు వచ్చి చూస్తే బయటంతా నిశ్శబ్దంగా ఉంది. అందరూ ఆదమర్చి నిద్రపోతున్నారు. అరుణ్ సవిత ఇద్దరు చంద్రవీర్ డెడ్ బాడీని ఎత్తుకున్నారు. అరుణ్ చంద్రవీర్ డెడ్ బాడీని భుజానికి ఎత్తుకొని పక్కింటికి తన ఇంట్లోకి తీసుకొచ్చాడు. ఆల్రెడీ అరుణ్ తన ఇంటి వెనకాల ఉన్న గొడ్ల చావిట్లో ఆరడుగుల గోతిని తవ్వి రెడీగా ఉంచాడు. చంద్రవీర్ డెడ్ బాడీని గోతిలో పడివేయడానికి రెడీ అవుతున్న టైంలో చంద్రవీర్ కుడి చేతికి ఒక వెండి కడియం ఉండడం గమనించాడు. ఆ వెండి కడియం మీద చంద్రవీర్ తన పేరు రాసుకుని ఉన్నాడు. రేపొద్దున ఒకవేళ ఈ డెడ్ బాడీ బయటపడిందంటే ఆ కడియం ద్వారా డెడ్ బాడీ ఎవరితో గుర్తుపడతారని ఆ కడియం తీయడానికి ప్రయత్నించాడు. కానీ ఎంతకు రాలేదు. దాంతో అరుణ్ వంటింట్లోకి వెళ్ళి కత్తి తీసుకొచ్చి అరుణ్ చేతి మణికట్టు వరకు నరికేశాడు. ఆ తర్వాత ఆ వెండి కడియాన్ని తీశాడు. తర్వాత చంద్రవీర్ డెడ్ బాడీని ఆ గోతులో పడేసి బకెట్లో ఉన్న రక్తం కూడా ఆ గోతిలో పారబోసి మట్టి కప్పేసి పూడ్చేశాడు. పైన గడ్డంతా వేశాడు. ఎందుకంటే అది గొడ్ల చావిడి. రేపొద్దున ఏవైనా డెడ్ బాడీ వాసన వస్తే ఆ గొడ్ల చావిడి ఆవుల పేడ దాంతో కలిసిపోతుందని తెలివిగా ప్లాన్ చేశాడు. ఆ తర్వాత బకెట్ని సవిత శుభ్రంగా కడిగేసి తన ఇంట్లోని పనికిరాని స్టోర్ రూమ్లో ఉంచింది. ఆ స్టోర్ రూమ్లోనే నాటు తుపాకీ, చేతి నరికిన కత్తిని దాన్ని కూడా అక్కడ దాచేశారు. మరుసటి రోజు సవిత ఏమీ తెలియనట్టు పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన భర్త కనిపించడం లేదని మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చింది. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేశారు. కానీ పోలీసుల దగ్గర ఎటువంటి క్లూ లేదు. ఇక్కడ అరుణ్ సవిత ఇద్దరూ భలే తప్పించుకున్నామని సంబరపడిపోయారు. ఇక్కడ అరుణ్ రెండు నెలలైన తర్వాత తన ఇంటిని రెనోవేట్ చేశాడు. రెండు అంతస్తుల బిల్డింగ్ కట్టాడు. ఎక్కడైతే చంద్రవీర్ డెడ్ బాడీని పాతి పెట్టాడో అక్కడ ఒక బెడ్రూమ్ కట్టాడు. ఆ బెడ్రూమ్లో ఒక ఆ బెడ్రూమ్లో సిమెంట్ కళాయితో మొత్తం అంతా నీట్గా చేశాడు. దానిపైన టైల్స్ వేశాడు. దానిపైన ఒక బెడ్ నుంచాడు. అదే బెడ్ మీద అరుణ్ నాలుగు సంవత్సరాల పాటు హ్యాపీగా నిద్రపోయాడు. అంటే కింద చంద్రవీర్ డెడ్ బాడీ ఒక రకంగా సమాధి ఉంది. ఆ సమాధి పైనే బెడ్రూమ్ కట్టి మంచం వేసుకుని ఆ మంచం మీదే పడుకున్నాడు. అప్పుడప్పుడు సవితని ఆ బెడ్రూమ్లోకి పిలిపించుకొని అదే బెడ్ పైన రాసలీలల్లో మునిగి తేలేవారు. అంటే ఇద్దరూ కింద తన భర్త శవం డెడ్ బాడీ ఉంది, సమాధి ఉంది. ఆ సమాధి పైన ఉన్న బెడ్ పైన మంచం పైన ఇద్దరూ శారీరక సంబంధం పెట్టుకునేవారు. పోలీసులు ఇదంతా తెలుసుకుని అరుణ్ని తీసుకుని అరుణ్ ఇంటికి వెళ్ళారు. అరుణ్ చూపించిన చోట కూలీల చేత దాదాపు ఎనిమిది అడుగులు గొయ్యి తవ్వారు. గోతుల నుంచి డెడ్ బాడీ అయితే బయటపడలేదు, కానీ అస్థిపంజరం బయటపడింది. ఆ అస్థిపంజరాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మరి ఆ అస్థిపంజరం చంద్రవీర్దేనా అని నిర్ధారించుకోవాలి కదా. దానికోసం పోలీసులు డిఎన్ఏ టెస్ట్ నిర్వహించారు. డిఎన్ఏ టెస్టులో అది చంద్రవీర్ డెడ్ బాడీదే అని తేలింది. ఆ తర్వాత చంద్రవీర్ ఏ చేతినైతే నరికేశాడో ఆ చేతిని నాలుగు సంవత్సరాల క్రితమే ఊరి చివర ఉన్న కెమికల్ ఫ్యాక్టరీలోని చెత్త కుప్పలో పడేశాడు. పోలీసులు ఆ చెత్త కుప్పల్లో నాలుగు సంవత్సరాల తర్వాత వెతికారు, కానీ చెయ్యి దొరకలేదు. పోలీసులు అరుణ్ణి, నీకు ఈ డెడ్ బాడీని ఇంటి వెనకాల గొడ్ల చావిట్లో పాతిపెట్టి దాని మీదే బెడ్రూము నిర్మించాలన్న ఐడియా ఎక్కడి నుంచి ఇచ్చింది అని అడిగితే అరుణ్ ఒక సినిమా పేరు చెప్పాడు. ఆ సినిమాలో హీరో హత్య చేసిన తర్వాత డెడ్ బాడీని పోలీస్ స్టేషన్లోనే పాతిపెట్టాడు. ఆ డెడ్ బాడీ కూడా దొరకదు. ఆ సినిమా ఏంటో కామెంట్స్లో మీరు చెప్పండి. ఆ తర్వాత మీ అనుమానం, ఏ యువకుడు ఇన్స్పెక్టర్ దగ్గరకు వచ్చి క్లూ ఇచ్చాడని అదే కదా. ఆ యువకుడు ఎవరో కాదు, సవిత పెద్ద కూతురు బాయ్ ఫ్రెండ్. సవిత పెద్ద కూతురు ఇన్స్పెక్టర్ అడిగినప్పుడు చెప్పలేదు, ఎందుకంటే పోలీసులు చెప్తే ఏమవుతుందో ఏమోనని. సవిత పెద్ద కూతురు ఏ రోజైతే సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు తన తల్లి ప్రియుడు నాటు తుపాకీతో కాల్చి చంపాడో, సవిత పెద్ద కూతురు పక్క రూమ్లోనే నిద్రపోతుంది. తుపాకీ శబ్దం వింది. ఆ తర్వాత తన తల్లి, తల్లి ప్రియుడు ఇద్దరు సవిత తండ్రి డెడ్ బాడీని ఎత్తుకొని అరుణ్ ఇంట్లోకి వెళ్ళడం ఇదంతా చూసింది. కానీ భయంతో, తన తల్లి మీద భయంతో, తల్లి ఏం చేస్తుందన్న భయంతో ఆ నిజాన్ని తన కడుపులోనే దాచుకుంది, ఎవ్వరికీ చెప్పలేదు. ఇన్స్పెక్టర్ వచ్చి అడిగినప్పుడు భయపడింది, చెప్తే తన తల్లి తనని ఏం చేస్తుందో ఏమోనని. కానీ అప్పటికే ఈ అమ్మాయి ప్రేమలో ఉంది, ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. ఈ బాయ్ ఫ్రెండ్ ఉన్న సంగతి సవితకి తెలిసి తన కూతుర్ని అరుణ్ రిలేటివ్స్కి ఇచ్చి పెళ్లి చేయాలని ప్లాన్ చేస్తుంది. కానీ కూతురేమో బాయ్ ఫ్రెండ్ని, తన ప్రేమికుడిని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. ఇన్స్పెక్టర్ ఎప్పుడైతే వచ్చి తనని వివరాలు అడిగాడో ఈ అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్కి జరిగిందంతా చెప్పింది. అప్పుడు ఆ బాయ్ ఫ్రెండ్ ఒక ప్లాన్ వేశాడు. ఈ విషయం పోలీసులకి క్లూ ఇస్తే నీ తల్లిని, నీ తల్లి ప్రియుని ఇద్దరిని అరెస్ట్ చేస్తారు. వాళ్ళిద్దరు జీవితాంతం జైల్లో ఉంటారు. అప్పుడు మన ఇద్దరం హ్యాపీగా పెళ్లి చేసుకుని ఉండొచ్చు అని ఆ యువకుడే ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళి మొత్తం జరిగిందంతా చెప్పాడు, క్లూ ఇచ్చాడు. పోలీసులు ఇద్దరి మీద మర్డర్ కేసు నమోదు చేసి జైలుకు పంపించారు. ప్రస్తుతం సవిత, అరుణ్ ఇద్దరు కోర్టు విధించే తీర్పు కోసం, శిక్ష కోసం వెయిట్ చేస్తున్నారు. మరి ఇద్దరికి కోర్టు ఏ విధమైన శిక్ష విధిస్తుందన్నది మనం వేచి చూద్దాం. కామెంట్స్లో ఆ సినిమా పేరు ఏంటన్నది చెప్పండి. అలాగే ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.